అండి.
హాయ్ అండి.
ఏంటండి ఈరోజు స్పెషల్స్ మన సుహాస్ గార్మెంట్స్ నుంచి?
ఈ రోజు వచ్చేసరికి మనకి అమ్ముకునే వాళ్ళకి ఇళ్ళ దగ్గర 3 పీస్ సెట్స్ కానీ, నైట్ డ్రెస్సెస్ కానీ, లెగ్గిన్స్, చున్నీస్ ఆల్ వెరైటీస్ ఉన్నాయండి.
ఓకే,
ఈ కలెక్షన్స్ వచ్చేసరికి చూద్దాం. ఇంకా షాప్ నెంబర్ వచ్చేసరికి మనది వైష్ణవి కాంప్లెక్స్ అండి, opposite best price, Suhas garments, shop number 47, 48 అండి.
మరి షాప్ నెంబర్ అండి? ఏ బ్లాక్లో షాప్ అయితే ఉంటుంది. వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లో షాప్ అయితే ఉంటుంది. ఫుల్ స్టాక్ చూడండి, నైటీస్ దగ్గర నుంచి టాప్స్ వరకు, నైట్ డ్రెస్సెస్ వరకు, నైటీస్ వరకు, 3 పీస్ సెట్స్ అండ్ మనకి కార్డ్ సెట్స్ ఫుల్ స్టాక్ అయితే ఉంటుందండి. అమ్ముకునే వాళ్ళ కోసం యాక్చువల్లీ వీడియోస్ యూజ్ అవుతాయని చెప్పేసి ఈ మధ్య కాలంలో మళ్ళీ వీడియోస్ అయితే రీస్టార్ట్ అయితే చేశారు. మరి వెళ్ళిపోదాం అన్ని వీడియోలోకి.
ఓకే అండి.
ఓకే, ఫస్ట్ కలెక్షన్ ఏంటండి?
ఇప్పుడు వచ్చేసరికి ప్రజెంట్ నైట్ డ్రెస్సెస్ అండి. కొంతమంది చాలా మంది నైట్ డ్రెస్సెస్ లేవా అని అడుగుతున్నారండి ఫోన్ చేసి. అలానే మన దగ్గర నైట్ వేర్ కూడా ఐటమ్ ఉంటాయి. జస్ట్ ఇప్పుడు మీ క్యాటలాగ్ పీసెస్ చూపిస్తాను మీకు.
ఓకే,
ఇది వచ్చేసరికి లిచీ బ్రాండ్ అండి, కంపెనీ లిచీ బ్రాండ్.
లిచీ బ్రాండ్ అండి.
మీకు వచ్చేసరికి ఇలా వస్తాయి.
బ్యాగ్ భలే బాగుందండి తమాషాగా.
బ్యాగ్ కూడా చాలా హెవీ అండి, లెదర్ బ్యాగ్, ప్యూర్ లెదర్.
అవునా?
ఇదిగోండి ఇట్లా వస్తాయి నైట్ డ్రెస్సెస్, రౌండ్ నెక్ వచ్చి 10 పీస్ క్యాటలాగ్ వస్తుందండి వీటిలో.
10 పీసెస్ క్యాట్లాగా.
అవునండి,
బాటమ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ డిజిటల్ వచ్చింది, అంటే డిజైన్స్ బాగున్నాయి, కాంట్రాస్ట్లో వచ్చినాయి అనమాట.
కాంట్రాస్ట్ వస్తుంది.
Really nice, all colours.
ఇవి Showrooms item అండి, చాలా క్వాలిటీ కూడా చాలా సూపర్ ఉంటాయండి.
ఏంటండి ఏమేమి సైజెస్ ఉంటాయి?
దీంట్లో వచ్చేసరికి మనకి ఎల్ నుంచి ఎస్ నుంచి 5XL దాకా ఉన్నాయండి available.
Small, medium, large, XL, 2XL and 3XL, 4XL, 5XL. And మనకి వచ్చరికి స్మాల్ సైజ్ నుంచి 5XL వరకు మనకి లిచీ బ్రాండెడ్లో మనకి 10 పీస్ లెదర్ బ్యాగ్లో ఈ విధంగా మనకి ఐటమ్ అయితే రెడీగా ఉందన్నమాట. ఫ్యాబ్రిక్ వచ్చేసరికి హోజరీయే కదండి, ఫ్యాబ్రిక్ వచ్చేసరికి హోజరీ అయితే ఉంటుందన్నమాట.
హుజేరండి. ఇదిగోండి ఇట్లా 10 ఇట్లా క్యాట్లాగ్ వస్తుందండి, ప్రతి బ్యాగ్లో వస్తుంది.
ఇలా ఇస్తారా?
ఇది వచ్చేసరికి 10 10 కలర్స్ వస్తాయండి సేమ్.
ఏంటండి బాటము మనకేదో 2 వేరియేషన్స్ ఉన్నట్టున్నాయి ఇక్కడ.
అంటే ఇది వచ్చేసరికి సేమ్ ఇది ఫుల్ ప్యాంట్ ఉంటుందండి, దీనిలోనే 3/4 క్యాప్రీ కూడా ఉంటుందండి.
ఓకే ఓకే,
కస్టమర్ కొంతమంది సేమ్ ఇదే డిజైన్ క్యాప్రీలో లేదంటారు, సేమ్ యాస్టీజ్ రెండు ఉంటాయండి ఫొటోస్, రెండు అవైలబుల్ ఉన్నాయి ప్రజెంట్.
ఇప్పుడు మన దగ్గర రెండే అవైలబిలిటీలు ఉన్నాయి. ఇలా 3/4లో కూడా స్మాల్ టు 5XL ఉందా?
సేమ్ సేమ్ అది కూడా అండి, small to 5XL.
ఇలా ఫుల్ ప్యాంట్లో కూడా small to 5XL. Super అండి, సూపర్.
ఇప్పుడు నేను ఏమైతే చూపించాను సేమ్ యాజ్ టీజ్ అండి క్యాటలాగ్.
సుహాస్ గార్మెంట్స్ అండి, shop number 47, 48, Guntur Vaishnavi wholesale cloth market. మనకి ఏ బ్లాక్లో షాప్ అయితే ఉంటుంది.
ఇదిగోండి ఇవన్నీ అవే బ్యాగ్స్,
ఏ సైజు కావాలి, ఏ బ్యాగ్ కావాలి, ఎన్ని బ్యాగులు కావాలి, ఏ మోడల్ కావాలి, ఇంకా చాయిస్ అంతా మీదే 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 అండి.
ఈ మొత్తం అవేనండి. అది ఇప్పుడు మరొక ఐటము
సో రేటు చెప్పలేదని మాత్రం అనుకోవద్దండి, ఎందుకంటే చాలా మంది ఉన్నారు డిపెండ్ ఆన్ అయ్యి. అది ఒక్కటైతే ఎక్స్క్యూజ్ చేయండి.
అది అంతే అండి, తప్పకుండా. ఇప్పుడు ఇంకో మరొక ఐటమ్ అండి, ఇది వచ్చరికి పాప్కార్న్ అండి.
చూడండి పాప్కార్నా ఫుల్.
ఇప్పుడు లేటెస్ట్ క్లాత్ అండి, చాలా ఫుల్ డిమాండ్ ఐటమ్ అండి, రౌండ్ నెక్.
ఇదిగోండి మేము వేసుకున్నది కూడా పాప్కార్నేనండి, ఫుల్ ట్రెండ్.
ఇవి కూడా వచ్చేసరికి 6 పీస్ క్యాటలాగ్ అండి.
ఓకే అండి, ఇలా వస్తుందా?
ఈ బండిల్లో సేమ్ ఇలా వస్తాయండి.
కొంచెం కొత్తగా ఉంది, ఒకటి ఓపెన్ చేద్దామండి.
ఇదిగోండి ఇదిగోండి,
చాలా బాగుంది. ఇవి యాక్చువల్లీ ఒక యూట్యూబ్ షార్ట్స్లో చూసాను, చెప్పకూడదు నేమ్స్. నేహా సిస్టర్స్ అని ఒక ఛానల్ ఉంటుంది, చాలా బాగుంటాయి షార్ట్స్. ఇలా అసలు ఇవే నైట్ డ్రెస్సెస్ వాళ్ళు బేరప్ చేసి సెల్ఫ్
క్లాత్ కూడా చాలా బాగుంటుందండి. ఇవి సేమ్ ఐటమ్ ఆల్రెడీ మేము 1 మంత్ బ్యాక్ తెచ్చామండి.
1 మంత్ బ్యాక్ నుంచి.
కాకపోతే 1 మంత్ బ్యాక్ నుంచే ఒక ఇద్దరు యూట్యూబర్స్ ఉన్నారండి మన దగ్గర, రెగ్యులర్గా తీసుకెళ్తారండి. వాళ్ళైతే కనీసం నాకు తెలిసి ఒక 500 అబో తీసుకొని ఉంటారండి ఇప్పుడు దాకా.
బాబా రీసెల్లింగ్ చేసుకునే వాళ్ళ మామూలుగా లేదండి.
అది రీసెల్లింగ్ వాళ్ళే. అది
ఫ్యాబ్రిక్ చాలా బాగుంది.
ప్యాంట్ కూడా చూడండి,
బాటమ్ చాలా కంఫర్టబుల్గా ఇచ్చారు.
పాకెట్ కూడా వస్తుందండి ప్రతి దానికి.
అసలు సూపర్ ఉంది అసలు.
అది 6 6 కలర్స్ వస్తాయండి.
విత్ ఏంటంటే ఇక్కడ ఎక్కువ ఇష్టపడే ఐటమ్ ఏంటంటే సెల్ఫ్ ఇవ్వడం.
సెల్ఫేనండి, సేమ్ టు సేమ్, కాంట్రాస్ట్ రాదు. కాంట్రాస్ట్ అయితే బాగోదండి ఇవి.
సెల్ఫ్ అవును.
ఇదిగోండి, ఇది ఇంకో ఐటమ్. దాంట్లోనే ఇవి వచ్చేసరికి L to XXL available ఉన్నాయి present.
ఇవి సైజెస్ చెప్పలేదు మీరు. L to 2XL size వరకు అవైలబిలిటీలో ఉన్నాయి.
2XL వరకు ఉంటాయి.
ఓకే అండి.
ఏదైనా సైజుకి ఒక బ్యాగ్ వస్తుందండి అది.
ఓకే, నెక్స్ట్ ఐటమ్. ఇప్పటికి ఒక 3 ఐటమ్స్ అయితే మీకు షేర్ చేశాను. అండ్ బ్యూటిఫుల్ ఐటమ్ అయితే షేర్ చేశాను. సుహాస్ గార్మెంట్స్ నుంచి నైట్ వేర్ మీద మనకి వీడియో అయితే స్టార్ట్ అయిందండి. చాలా యూస్ఫుల్ ఐటము. చెప్పాలి అంటే 365 డేస్ మనం ఏంటంటే నైటీస్ అని చెప్పుకుంటాం, కానీ నైటీస్తో పాటు ఈక్వల్గా నైట్ డ్రెస్సెస్ కూడా మనకి అంతే స్పేస్ అయితే ఉంటుందండి. అండ్ ఖచ్చితంగా అయితే ఏదైనా కూడా సెట్ వైజు అండ్ హోల్సేల్ అండి. సింగిల్ అయితే అడగబాకండి. వచ్చినా కూడా మన సింగిల్ అయితే లేదు కదండి ఇవ్వడం అనేది.
లేదండి.
ఓకే అండి. ఆన్లైన్ అయినా ఆఫ్లైన్ అయినా ఏదైనా సెట్ వైజ్ కావాలంటేనే విజిట్ చేయండి.
ఇప్పుడు వచ్చేసరికి క్యాటలాగ్ పీసెస్ అడుగుతున్నారండి కొంతమంది. సేమ్ అలానే కాకుండా కొంతమంది ఇళ్ళకల్లా అమ్ముకునే వాళ్ళు ఇప్పుడు బ్యాగ్ వచ్చేసరికి 8 పీస్ క్యాటలాగ్ తీసుకోవాలండి. వాళ్ళు అంత బడ్జెట్ ఒకేసారి హెవీ అయిపోతుందని చెప్పి 4 పీసెస్ కానీ 2 పీసెస్ కానీ అడుగుతారు. అలా తీయడానికి క్యాటలాగ్ పీసెస్ నుంచి కుదరదండి. అలాగని నేనేం చేశానంటే ఇప్పుడు 4 పీస్ క్యాటలాగ్ అండి. ఇప్పుడు సపోజ్ ఇది ఎల్ సైజ్ అనుకోండి,
4 ఆహా, 8 బండిల్ పెద్దదనుకునే వాళ్ళకి 4 బండిల్ ఉండే క్యాట్లాగ్.
4 బండిల్ కూడా, 4 bundle కూడా.
Nice nice.
ఇప్పుడు Suppose ఇది ఎల్ అనుకోండి, ఇవి ఎల్ వచ్చేసరికి 4 4 కలర్స్ వస్తాయి ఒక డిజైన్ కండి, 4 కలర్స్ వస్తాయి.
కానీ 8 నుంచి 4 చేశారు.
4 8 నుంచి 4 చేసాము. అలా మీకు మాకు ఓన్లీ ఎల్ఏ కావాలని ఉంటారు, ఎల్ తీసుకోవచ్చు.
Super.
ఎక్సెల్ కావాలా ఎక్సెల్ కూడా తీసుకోవచ్చు. 3XL to 4XL దాకా ఉన్నాయండి మన దగ్గర present.
Okay okay, L to 4XL వరకు ఉన్నాయి.
L to 4XL
అలా అని అన్నిట్లో కాదండి. ఇప్పుడు మనం ఏదైతే ఈ బ్రాండ్ చూపిస్తున్నామో ఇందులో మనకు వచ్చేసరికి 4 పీసెస్ Bundles రెడీగా ఉన్నాయి.
4 pieces available. ఇట్లా బండిల్కి ప్రతిదీ స్టిక్కర్ వేసి ఉంటాయండి.
షూర్ అండి.
ఇదిగోండి, ఇట్లా వచ్చేస్తాయి కట్ సెట్.
మోడల్ ఏంటనేది ఒకసారి చూద్దాం. సైడ్ కట్సా, అంబ్రెల్లానా?
ఇవి ఎక్కువగా సైడ్ కట్టే ఉంటాయండి మొత్తం.
సైడ్ కట్టే ఉంటుందా?
అవునండి.
ఓకే.
ఇప్పుడు నేను ఒక పీస్ ఓపెన్ చేసి చూపిస్తాను.
సో బ్యూటిఫుల్ కలర్ అండి, చాలా బాగుంది.
ఇదిగోండి, ఇప్పుడు ఏదైతే మనం ఫోటో పిక్ చూసాం సేమ్ పీస్ అండి.
అవునవునవును, మొత్తం అంతా కూడా self ఎంబ్రాయిడింగ్ వరకు, సీక్వెన్స్ వర్క్ అనమాట.
ఇది వచ్చేసరికి ఓన్లీ 3XL అండి. సెల్ఫ్ రోమన్ సిల్క్ అండి, విత్ లైనింగ్ వస్తుందండి.
ఇప్పుడు అంతా తేలదండి, ఒక 5 నిమిషాలు బ్రేక్.
ఇది విత్ లైనింగ్ వస్తుందండి.
3 పీస్ సెట్ మన మోడల్ అనేది ఒకటి ఓపెన్ చేసి చూపిస్తున్నాం అనమాట. మీడియం నుంచి 5XL అండి, 3XL వరకు, 3 4XL వరకు.
3XL, 4XL దాకా ఉన్నాయండి available.
Roman and lining with lining with work.
Roman silk with lining వస్తుందండి. Cloth కూడా చాలా స్మూత్ ఉంటుందండి. ఇదిగోండి లైనింగ్ కూడా.
Okay, lining కూడా మనకి.
అది దీంట్లో కూడా ఒకటే సింగిల్ రాదండి. ఈ 4 4 కలర్స్ వస్తాయండి.
ఓకే అండి, నాలుగు నాలుగు రకాల కలర్స్ అనమాట.
ఇదిగోండి ఇట్లా నాలుగు రకాలు వస్తాయి. ఇది వచ్చేసరికి ఓన్లీ 3XL అండి బండిల్. అలానే 4XL కావాలంటే సేమ్ ఎలా యాజ్ సేమ్ 4XL కూడా అవైలబుల్ ఉంటుందండి.
ఓకే.
ఇప్పుడు ఇది సేమ్ అదే దాంట్లో ఇది ఇంకొక మోడల్ అండి. ఇది ఒక డిజైన్ కూడా. ఇదిగోండి ఈ లైట్ చార్ట్ 4
సో లైట్ కావాలనుకునే వాళ్ళకి లైట్ చార్ట్లో ఇట్లా ఉన్నాయి. అండ్ మనకి డార్క్ కావాలనుకునే వాళ్ళకి డార్క్లో మనకి రెడీ చేయించారు.
డార్క్ వస్తుంది. ఇది ఒక మోడల్,
కానీ ఇక్కడ ఏంటంటే కొంచెం సపోర్టివ్గా 4 4 బండిల్స్ తయారు చేయించారనమాట. మీడియం సైజు నుంచి 5XL 4XL size వరకు ఉన్నాయండి.
ఇది ఇంకొక model, 4XL కూడా.
Suhas garments shop number 47, 48 మనకి ఏ బ్లాక్లో షాప్ అయితే ఉంటుంది. కంప్లీట్ హోల్సేల్ పర్పస్, అదైతే గమనించండి, ముందే చెప్తున్నాము.
ఇదిగోండి ఇది బెర్లిన్ క్లాత్ అంటారండి. ఇది కూడా కొత్తగా వస్తుంది క్లాత్. ఇది కూడా చాలా సాఫ్ట్ ఉంటుంది.
అవునవును,
పైన ఎంబ్రాయిడింగ్ చూడండి, యోక్ పార్ట్ మొత్తం నీట్గా గోల్డ్ వర్క్ వస్తుంది.
చాలా బాగా నిండుగా ఇచ్చారు.
సేమ్ టు సేమ్ కాంట్రాస్ట్ రాదండి, సేమ్ టు సేమే వస్తుంది. ప్యాంట్ కూడా సెల్ఫ్ బాటమ్ వస్తుంది.
సెల్ఫ్ బాటమ్ అనమాట. సెల్ఫ్ బాటమ్ విత్ మనకి వచ్చేసరికి డిజిటల్లో సెల్ఫ్ కలర్లో దుపట్టా వచ్చిందనమాట.
అది చున్నీ కూడా పెద్దదే వస్తుందండి, చిన్నగా అనుకుంటారా, ప్యూర్ ఆర్గంజా వస్తుందండి డిజిటల్.
ఇవన్నీ కూడా అమ్ముకునే వాళ్ళకి ఇచ్చే కలెక్షన్, న్యూ డిజైన్స్ మనమైతే ఈరోజు సుహాస్ గార్మెంట్స్ నుంచి మీరైతే ఓచేస్తున్నారు.
ఇదిగోండి ఇది ఇంకొక 4 పీస్ అండి,
ఇవి సెట్కి ఎన్నండి? 8 నాలుగేగా. ఆహా, ఇప్పుడు చూపించేదంతా కూడా మనకు వచ్చేసరికి మీడియం సైజు నుంచి 4XL వరకు అన్నీ కూడా 4 4 పీసెస్లో మనకైతే రెడీ చేయించారనమాట.
4 పీస్ చార్ట్ ఇది 4XL.
సో రియల్లీ వీటిలో dark colours, light colours, different different designs చాలా బాగున్నాయి.
ఇదిగోండి same ఇది ఎస్టీజ్.
డిజైన్స్ చూడండి, మళ్ళీ మనకి వేరు వేరుగా ఉన్నాయి అన్నమాట.
ఇంకా మీరు వచ్చేసరికి డిజైన్స్ చాలా ఉంటాయండి.
చాలా బాగుంది ఇది అయితే మాత్రం.
ఇదిగోండి
చాలా డిజైన్స్ ఉన్నట్టున్నాయండి.
చాలా ఉన్నాయండి.
ఇదంతా అదేనా?
ఇవి మొత్తం అవేనండి.
ఓకే, అట్లయితే ప్రెసెంట్ మంచి హాట్ ఐటమ్ ఇదన్నమాట. మీడియం టు 4XL bundles 4 4 చొప్పున ఫుల్ వర్క్తో రోమన్లో, బెర్లిన్లో, షిమ్మర్లో డిఫరెంట్గా మనకి చాలా రకాల ఫ్యాబ్రిక్స్తో ఉన్నాయి. మళ్ళీ అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్, మళ్ళీ రేట్లు కూడా వేరే, అంటే వీటిలో రేట్లు కూడా మారుతుంటాయిగా, మారుతూ ఉంటాయి.
ప్రైజెస్ మారుతుంటాయి, మోడల్ని బట్టి ప్రైస్ వస్తుంది. అది ఇవి వచ్చేవి 600 నుంచి మ్యాక్స్ 700 ఆ రేంజ్ వరకు ఉంటాయండి. ఇంకా కాస్ట్లీ కూడా ఉన్నాయండి. అది ఇది సేమ్ టు సేమ్ వస్తుంది. సేమ్ దీంట్లో కూడా 4 కలర్స్ వస్తాయండి.
4 కలర్సే.
4 కలర్స్ వస్తాయి. మేము ఎగ్జాక్ట్గా జస్ట్ ఐడియా కోసం చూపిస్తున్నా అండి.
అదే అదే అదే.
ఇవన్నీ కూడా సేమ్ అయ్యే స్టైల్లో మోడల్స్ అండి. అంటే ప్రతిదీ ఓపెన్ చేయడానికి చేయలేము కాబట్టి.
ఇదంతా కూడా అదే స్టాక్, ఇదంతా కూడా అదే స్టాకు.
ఇదిగోండి సేమ్ హ్యాండ్ వర్క్ కూడా. ఇది వచ్చేసరికి కాంబో వస్తుంది M to XXL. ఇది వచ్చే మొత్తం ఫుల్ ఎంబ్రాయిడింగ్ వర్క్ కాదు, ఇది హ్యాండ్ వర్క్.
ఎంబ్రాయిడింగ్ వర్క్.
ఇది కూడా ఒక పీస్ ఓపెన్ చేస్తాను జస్ట్.
Guntur Vaishnavi wholesale cloth market, Suhas garments, shop number 47, 48 అండి.
ఇదిగోండి, ఇది వెర్టికల్ మీద హ్యాండ్ వర్క్ వస్తుందండి, ప్యూర్ హ్యాండ్ వర్క్ అండి.
మనకి ఏ బ్లాక్లో
సేమ్ ఇదే, ఇది వచ్చేసరికి కాంట్రాస్ట్ వస్తుందండి, కాంట్రాస్ట్ బటన్.
కాంట్రాస్ట్లు వస్తాయి, సెల్ఫ్లు ఉంటాయి, కాంట్రాస్ట్లు ఉంటాయి.
అది
మనకి వచ్చేసరికి ఏంటంటే 3 పీస్ సెట్స్ చూసాం కదండి, నైటీస్ కలెక్షన్ కూడా చూస్తున్నాము.
చెప్పనా?
అండ్ గుంటూరులో వాళ్ళకి లోకల్గా ఇలా మనకు వచ్చేసరికి షాపులు వాళ్ళు స్టాక్ అనేది తీసుకెళ్ళిపోతూ ఉంటారండి.
సరే సార్, నేను స్లిప్ రాసిస్తానులే.
సో ఇప్పుడు లోపలికి వెళ్దాము. లోపలికి వెళ్ళేసేసి నైటీస్ కౌంటరు, అలానే నైట్ వేర్ కౌంటరు, అలానే ఇన్నర్ కౌంటర్ అనేది ఇటంతా ఉంటుంది. ఇటు కూడా వచ్చేసేసి మనం ఏమి ఈరోజు మనకి బెనిఫిట్ ఆఫర్స్ ఇవ్వబోతున్నాం అంటే ఆఫర్స్ కాదండి, I mean విషయం ఏంటంటే ఎప్పుడు హోల్సేల్ వీడియోనే ఉంటుంది. అంటే హోల్సేల్గా ఈ రోజు కొత్త కలెక్షన్ ఏం చూపిస్తున్నారు అనేది సుహాస్ గార్మెంట్స్ నుంచి మనమైతే వాచ్ చేద్దాము.
కలెక్షన్ అంటే ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసరికి మన దగ్గర కొంతమంది ఇన్నర్ వేర్స్ కూడా ఉంటాయని అడుగుతారండి.
అవునవును.
ఇవన్నీ కూడా మొత్తం ఇన్నర్ వేర్స్ అండి. దీంట్లో ప్యాంటీస్ ఉంటాయి, బ్రాస్ ఉంటాయి, జెంట్స్ వచ్చేసరికి ట్రంక్స్ ఉంటాయి, బ్రీఫ్స్ ఉంటాయి, బనీన్స్ ఉంటాయి, ఆల్ వెరైటీస్ ఉంటాయండి.
ట్రంక్స్.
పెట్టికోట్స్ కూడా చాలా ఐటమ్స్ ఉంటాయండి. అది అట్లానే లెగ్గిన్స్, నిన్న ఒక కస్టమర్ ఫోన్ చేశారండి, ప్రిజ్మా లెగ్గిన్స్ మీ దగ్గర ఉంటాయా లేకపోతే వర్క్ చెప్తున్నారా అని అన్నారండి.
ఓకే.
జస్ట్ మీకు ఒక క్లిప్ చూపిస్తాను చూడండి.
షూర్ అండి, షూర్ షూర్. సో కస్టమర్ ఒక డౌట్ అడిగినందుకు ఈరోజు మనకి ఏంటంటే ఉంటాయని ఆల్రెడీ మనకి తెలుసు, కానీ ఇంకా క్లారిటీ కోసం అనమాట. పైకా అండి, ఏంటండి నైటీల వీడియో ఎప్పుడండి?
నైటీలో నెక్స్ట్ కలెక్షన్ చూపిద్దామండి. ఇప్పుడు వచ్చేసరికి పండగ కదండి, పండగకి ఐటమ్.
నెక్స్ట్ కలెక్షనా? సరే, అది కూడా ఎండాకాలం కూడా దగ్గరలో ఉంది, మరి నైటీస్ కూడా మనం నెక్స్ట్ వీడియో చేద్దాము.
అవునవును,
పైకా అండి.
పైకి వచ్చేయండి.
ఓకే ఓకే. ఇవన్నీ ఏంటండి?
ఇవన్నీ బ్రాస్ అండి.
ఇవన్నీ కూడా ఇన్నర్సేనా? ఓకే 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 అనమాట. చూడండి ఇదంతా కూడా పైన. బాబు ఏంటి బాక్సులు?
ఇవన్నీ ప్రిజ్మా లెగ్గిన్స్ అండి. నేను చెప్తే రియల్ అనుకోలేదు, కొంతమంది వర్క్ చెప్తారనుకుంటారు.
Prisma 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 Prisma.
ఇవన్నీ Prisma item అండి.
Okay okay okay, Prisma ఐటమేనా?
అంటే నేను డిస్టిక్ మొత్తానికి డిస్ట్రిబ్యూటర్ అండి ఇది, అందుకని మొత్తం ఆల్ వెరైటీస్ ఉంటాయి.
ఆ రోజు షార్ట్లో చెప్పారు.
అది దీంట్లో లెగ్గిన్స్ ఉంటాయి, యాంకిల్స్ ఉంటాయి, కుర్తీ ప్యాంట్స్ ఉంటాయి.
లెగ్గిన్సా యాంకిలా అండి? Prisma ankle, Prisma legging and kurti bottoms. Okay అండి.
ఇదిగోండి, ప్రిజ్మాలో ఇన్నర్ వేర్స్ కూడా ఉంటాయండి, పెట్టికోట్స్ ఉంటాయి, అట్లానే యోగా షార్ట్స్ ఉంటాయి, యోగా షార్ట్స్ ఉంటాయి.
యోగా షార్ట్స్ కూడానా? కానీ ఏదైనా కూడా బాక్సుల వైజు హోల్సేల్గా ఇదైతే ఒకసారి అయితే గమనించండి. ఇదేంటండి బాడీ ఫిట్ అంట?
అది బ్రాస్ అండి. మోడల్స్ బ్రాస్లో చాలా ఐటమ్స్ ప్యాడెడ్ ఉంటాయి, నార్మల్ ఉంటాయి అలాగా.
ఓకే.
ఇప్పుడు ఒకసారి ఇదిగోండి, ప్రిజ్మాలో కూడా kurti pant, Kurti pant.
Kurti bottom.
అలాగే దీంట్లో కుర్తీ ప్యాంట్లో 2-3 ఐటమ్స్ ఉంటాయండి.
మళ్ళీ వాటిలో కూడా వెరైటీస్.
అట్లానే ప్రిజ్మాలో
ఓకే, ప్రిజ్మాలో నెక్స్ట్ ఐటమ్.
శారీ ఇవి. దీంట్లో కూడా 5 కలర్స్ అవైలబుల్ ఉంటాయండి.
ఓకే.
అంటే పర్ బాక్స్ ఇప్పుడు ఇదిగోండి, ఇది ఒకటి బాక్స్ కి 5 వస్తాయండి. Each colour 5 piece box వస్తాయండి. అలాగా.
ఓకే ఓకే సో చెప్పారు కదండి, ప్రిజ్మా మనకు వచ్చేసరికి గుంటూరు అంతా కూడా డిస్ట్రిబ్యూటర్స్ అని చెప్పేసి. సో కస్టమర్కి డౌట్ అయితే క్లియర్ అయి ఉంటుంది కదా, ఫుల్ స్టాక్ ఉంది. ఇది ఇంకా ఇక్కడ ఉన్న వరకే అనమాట, ఇంకా గోడౌన్స్ అయితే ఉన్నాయి. ప్రిజ్మాలో కూడా ఎన్ని రకాలు దొరుకుతాయి? కుర్తీ ప్యాంట్స్, నార్మల్ ప్యాంట్స్.
ఇదిగోండి, ఇది వచ్చేసరికి ప్రిజ్మాలో శారీ షేపర్ అండి. ఇది వచ్చేసరికి షిమ్మర్ ఫ్యాబ్రిక్ వస్తుంది.
ఆహా.
ఇది ఫ్యాబ్రిక్ కూడా చూడండి, చాలా బాగుంటుంది. షేప్ వేర్ అంటారు ఇది.
అవునవును, షేప్ వేరు.
ఇది వచ్చేసరికి 899 MRP ఉంటుందండి. అది దీంట్లో కూడా దాదాపు 15 కలర్స్ ఉంటాయండి.
తక్కువలో కావాలంటే ఇదిగో.
15 కలర్స్ ఉంటాయి.
15 కలర్స్ అవైలబుల్ ఉంటాయి.
తక్కువలో కావాలంటే
తక్కువలో కావాలంటే కొంతమంది ఇంటి దగ్గర అమ్ముకునే వాళ్ళకి శారీ షేపర్ అంత కాస్ట్ చేయలేరు కాబట్టి సేమ్ దాంట్లోనే మీకు మీడియం కాస్ట్ అండి. ఇది వచ్చేసరికి ఈ బ్రాండ్ వస్తుందండి.
సో ఓకే.
ఇది కావ్య బ్రాండ్ అండి. ఇట్లా వస్తుంది.
90 కలర్స్ ఉంటాయి.
19
90.
90 90 90 colours available,
90 90 కలర్సా?
ఇదిగోండి,
90 colours.
ఓరి నాయన, 90 కలర్స్ ఉన్నాయా బాబోయ్.
ఒకసారి చూపించండి. ఇదిగోండి, ఇవన్నీ కలర్సే.
ఆహా, ఇప్పుడు పేస్టల్ శారీస్ వచ్చాయి కాబట్టి డార్కులు పేస్టల్స్కి శారీస్ తగినట్టుగా 90 కలర్స్తో మీకు వచ్చేసరికి షేపు
అది
Sari shapers అంటారు.
మనకి శారీ షేపర్స్ అనమాట.
శారీ షేపర్స్. ఇదిగోండి,
ఓకే, 90 colour chart.
Fish cutting ఇది కూడా.
అవునవునవును, మన సుహాస్ గార్మెంట్స్లో. ఓకే అండి.
యాంకిల్ లెగ్గిన్స్, ఈ వైపు మొత్తం యాంకిల్ ఉంటాయి, ఈ వైపు మొత్తం ఫుల్ లెగ్గిన్స్ ఉంటాయి అట్లా.
ఓకే ఓకే. సో చూస్తున్నారు కదా, ప్రిజ్మా లెగ్గిన్స్ మనకి ఎంత కలెక్షన్ ఉందో.
ఆల్రెడీ మనోడు ఆర్డర్ తీస్తున్నారు వేరే కస్టమర్వి.
ఓకే.
అది ఇదిగోండి, దీంట్లోనే షిమ్మర్ లెగ్గిన్స్ ప్రిజ్మాలో.
సరే సరే, ఇంకా మళ్ళీ చేస్తాలే.
ఇదిగోండి,
లెగ్గిన్
ఈ షిమ్మర్ లెగ్గిన్స్ అండి.
షిమ్మర్ ప్రిజ్మాలో.
ఈ రో మొత్తం షిమ్మర్ లెగ్గిన్స్ అండి. ఇది వచ్చేసరికి 20 కలర్స్ అవైలబుల్ ఉంటాయండి ప్రిజ్మాలో.
ఓకే అండి, 20 కలర్స్.
ఓన్లీ యాంకిల్ వస్తుంది.
ఓకే అండి, యాంకిల్సా లెగ్గిన్స్ కాదు, యాంకిల్.
ఓన్లీ ఇది యాంకిలే వస్తుందండి షిమ్మర్ అయితే. అది.